నేను అరకు వ్యాలీ జెడ్పీటీసీని. ఈరోజు అరకు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు మొత్తం అందరు కూడాను, నాయకులు, లీడర్స్ అందరు కూడాను కలిసి వచ్చి మేము ఇక్కడ ఎక్సైజ్ స్టేషన్కి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది మీకు అందరికీ తెలిసిందే, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకమైన ప్రభుత్వము పాలన ఇది. ఎందుకంటే మొన్న చూసాం మనము మెడికల్ కాలేజెస్ అన్నీ కూడాను ప్రైవేటైజేషన్, అంతకుముందు యూరియా సమస్య ఉండేది, ఇప్పుడేమొచ్చి మనకి కల్తీ సారా అన్నది చేస్తున్నారు. ఇది నారా వారి కల్తీ సారా అనేసి మేము అందరు కూడాను ఒకటే నినాదంగా మేము చెప్తున్నాం అందరు కూడాను, మా వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూను. ఒక్కసారి ఈ కూటమి ప్రభుత్వం ఆలోచించాల్సింది ఏంటంటే, పసుపు కుంకుమ అనేసి ఇచ్చినట్టు ఇచ్చి మద్యం రూపంలో ఆ పసుపు కుంకుమల్ని ఆడపడుచుల నుండి తెంపేస్తున్నారు. ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి, లాస్ట్ టైం, లాస్ట్ గవర్నమెంట్ మా వైసీపీ, మా జగనన్న ప్రభుత్వంలో ఏ ఒక్క ప్రాణం కూడా పోయింది లేదు సారల వల్ల. ఈరోజు ఈ నారావారి కల్తీ సార వల్ల దాదాపు 421 ప్రాణాలు కోల్పోయినట్టు వార్తలు వస్తున్నాయి. మరి ఇది కూటమి ప్రభుత్వం ఒక వైఫల్యం అని మేము అనుకుంటున్నాము. దాంతో ఇది సీట్కి అప్పచెప్పడం అన్నది చాలా హాస్యాస్పదమైనది. ఇది వెంటనే సీట్ నుండి తీసుకొని వెంటనే సిబిఐకి అప్పచెప్పాలని చెప్పేసి మేము రాష్ట్ర వ్యాప్తంగాను మహిళల తరపున వైసీపీ అందరూ కూడాను డిమాండ్ చేస్తున్నాం.